పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ ఇరవై నాలుగవ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు, లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఏడవ వచనం నుండి అరవై ఆరో వచనం వరకు మరియు ఎనభైవ వచనం. ప్రసవకాలం రాగానే ఎలిజబెత్తమ్మ కుమారుని కనెను. ప్రభు ఆమె యందు గొప్ప కనికరమును చూసినని విని ఇరుగు పొరుగు వారు బంధువులను ఆమెతో కలిసి సందర్శించిరి. ఎనిమిదవ నాడు ఆ శిశువునకు సున్నతి చేయవచ్చిరి. తండ్రి పేరును అనుసరించి జకర్యా అను పేరు పెట్టవలసినది. కానీ బాలుని తల్లి వారితో అట్లు కాదు, యోహాను అని పేరు పెట్టవలేనని పలికెను. అంతట వారు, మీ బంధువులలో ఆ పేరు గలవారు ఎవరునూ లేరు కదా అని, శిశువునకు నీవు ఏ పేరు పెట్టగోరుచున్నావు అని సైగలతో తండ్రిని అడిగిరి. అతడు పలక తెప్పించి అతని పేరు యోహాను అని వ్రాయగా వారందరూ ఆశ్చర్యపడిరి. ధ్యానం. బాప్తిస్మ యోహాను జననం. ఎడారిలో దేవుని స్వరం, ప్రభు మార్గము సిద్ధము చేయుటకు పంపబడిన దూత. ఈనాడు తల్లి శ్రీసభ పునీత బాప్తిస్మ యోహాను జయంతి మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉండగా దయగల దేవుడు మన యొక్క జీవితాలను ఆశీర్వదించుదురుగాక. స్నాపకుడగు యోహాను గురించి యేసు ప్రభు చాలా చక్కగా మాటను పలికారు. మానవులందరిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగు వాడు ఎవ్వడు పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శ్లాఘించారు. యేసు రాకను గురించి ప్రజలకు ఎరుకపరచడం మరియు వారిని సిద్ధపరచడమే ఆయన ప్రేషిత కార్యం. తాను ఒక తగ్గింపు జీవితాన్ని జీవించి మనందరికీ ఆదర్శమూర్తి అయ్యాడు. నిజాయితీకి మారుపేరుగా, సచ్చీలతకు తనయుడిగా, సమగ్రతకు సమానుడిగా ఆదర్శవంతమై జీవితాన్ని జీవించాడు. ఉపవాసాలకు, ప్రార్థనలకు ఎక్కువ సమయాన్ని కేటాయించి ప్రభు రాకడను గురించి, దైవ రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెందుడి, మారు మనసు పొంది సువార్తను విశ్వసించండి అని బోధించాడు. ఎలుగెత్తి చాటారు. న్యాయం కోసం పోరాడి సమాజంలో సమానత్వాన్ని పెంచాడు. అన్యాయాన్ని అరికట్టి అధికారంలో గుండెల్లో రైళ్లు పె పెరిగెత్తించాడు. సత్యాన్ని సత్యంగా బోధించినందుకు హేరోదు రాజు చేతిలో వేద సాక్షిగా మరణించాడు. యోహాను గారిని ఆదర్శంగా తీసుకొని క్రీస్తుకు నిజమైన అనుచరులుగా, సాక్షులుగా జీవించాలి. గర్వం లేకుండా వినయంతో, సోదర భావంతో దేవుని ప్రేమను మన జీవిత విధానం ద్వారా ప్రకటించాలి. తనను తాను అన్ని యేసు ప్రభు ముందుకు తగ్గించుకున్నాడు. ఇలాంటి అణుకువ జీవితాన్ని జీవించినటువంటి బాప్తిస్మ యోహానుని మనమందరము ఆదర్శంగా తీసుకొని యేసు ప్రభు బాటలో నిజాయితీ, న్యాయం మరియు విధేయత గల అనుచరులుగా జీవించాలి. అప్పుడే మనం దేవుని మాటను తూచా తప్పకుండా పాటించిన వారం అవుతాం. బాప్తిస్మ యోహాను గారి మాటలను మన హృదయంలో పదిలపరచుకుని హృదయ పరివర్తన, మారు మనస్సు పొంది యేసు ప్రభు రెండవ రాకడకై దేవుని బిడ్డలను సిద్ధపరచుదాం. ఇది మనందరి బాధ్యతగా భావించి ప్రభు క్రీస్తుని చాటి చెబుదాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు బాప్తిస్మ యోహాను గారి యొక్క జననము మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉండగా మరి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. మరి కడువృద్ధులైనటువంటి జకరయ్య, ఎలిజబెత్తమ్మలు బిడ్డలు లేక, సంతానం లేక బాధపడుతూ ఉండగా వారి యొక్క మొరను దేవుడు ఆలకించాడు. మరి గబ్రియేలు సన్మనస్కుడు రావటం, వారికి బిడ్ యోహాను గారు పుడతారు అని చెప్పడం, మరి నీతి నియమాలతో ఉపవాసాలతో దేవుని రాక కోసం ఎదురు చూస్తాడు అని ముందుగానే తెలియపరిచారు. మరియు ఆ వృద్ధాప్యంలో మరి బిడ్డను కనటం అనేది అసాధ్యం అయినప్పటికీ ఎలిజబెత్తమ్మ దేవుని యొక్క మన్ననను పొందినదని పొందిన స్త్రీగా మనం ఈనాడు ధ్యానిస్తూ ఉన్నాం. ఆమె పవిత్రాత్మతో నింపబడింది. మరి పవిత్రాత్మ ద్వారా మరి యోహాను గారిని గర్భం ధరించింది. మరి దేవుడే ఆయనను ఎన్నుకొని ఆయన రాకకు ముందుగా పంపించే ఈ లోకాన్ని సమన్వయం పరచడానికి, ఎత్తుపల్లాలు సరిచేయడానికి, పాప పరిహ పరివర్తన పొందటానికి దేవుడు తన దూతను ముందుగా పంపించి మానవ హృదయాలను సరిచేయటానికి ఆ యొక్క ప్రవక్తను ఎన్నుకున్నారు. ఈనాడు నిన్ను నన్ను కూడా ప్రభు ఎన్నుకుంటూ ఉన్నారు. అనేక ఆత్మల రక్షణ కోసం మన జీవితాలను త్యాగం చేయమని అడుగుతూ ఉన్నారు. ప్రార్థనా జీవితంలో, ఉపవాస జీవితంలో, మరి నీతి నియమాలతో కలిగిన జీవితాన్ని జీవిస్తూ ప్రభు నాకు ప్రభు యొక్క రాక కోసం ఎదురు చూద్దాం. దయగల దేవుడు మన యొక్క జీవితాలను ఆశీర్వదించి తన సేవకు ఉపయోగించుకుందరుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.